వస్తుంది. ఇదో పెద్ద కాంట్రా కాంట్రా కాన్స్పిరసీ, ఇదో పెద్ద కుట్రగా కనపడట్లేదా సాగర్ గారు?
ఖచ్చితంగా వెంకటకృష్ణ గారు, డే బిఫోర్ ఎస్టర్డే అనుకుంటా ఈవినింగ్ లో ఇదే abn ఛానల్లో ఆ ఆయన పర్యటనలో కుట్ర ఉంది అనేది బ్రేకింగ్ కూడా వచ్చింది. నో డౌట్ అట్ ఆల్, కుట్ర పెట్టుకొనే ఆయన అక్కడికి వచ్చాడు, కుట్ర మనసులో పెట్టుకొని అక్కడికి వచ్చాడు, కావాలనే ఇద్దరు చనిపోయేదానికి కారణమయ్యాడు ఆయన. వాటి మీద ఎటువంటి స్టేట్మెంట్ లేదు. ఇప్పుడు మనం మనం మాట్లాడుకున్నా అంటే మీకు వచ్చే కాల్స్ కానివ్వండి, కింద వచ్చే మెసేజ్లు కానివ్వండి, మనం చదువుకుంటే చాలా మంది దీన్ని ఏం ప్రోత్సహించడం లేదు. నేను ఒక మాట చెప్తాను వెంకటకృష్ణ గారు, ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చూసినా పోలీసులను బట్టలు ఇప్పి కొడతా, పోలీసులు వాళ్ళు వెధవలు, పోలీసులు తప్పించుకోలేరు, సప్త సముద్రాలు దాటుకున్నా ఈడ్చుకొని వస్తా, పట్టుకొని వస్తా, లాకప్ లో పెడతా, చిప్పకూడు తినిపిస్తా, బట్టలు ఉడదీస్తా అని ఇన్ని మాట్లాడుతున్నాడు కదా. నేను మాట్లాడతా, ఈ వన్ ఇయర్ లో నాకు తెలిసి ఒకే ఒక్కసారి పోలీస్ సంఘం ప్రెస్ మీట్ పెట్టింది, ఒక్కసారి అనుకుంటా, అది ఈ మధ్యలో ఎప్పుడో పెట్టింది. ఇప్పుడు కానిస్టేబుల్ దగ్గర నుంచి డీజీపీ స్థాయి వరకు కూడా రిజర్వ్ పోలీస్ అయినా, రెగ్యులర్ పోలీస్, సివిల్ పోలీస్ అయినా ఎవరైనా సరే వేసుకున్నది కా ఖాకీ డ్రెస్సే కదా, ఈ క్యాడర్ డిఫరెన్స్ ఉండొచ్చు, యూనిఫామ్ ఉండొచ్చు కదా.
యూనిఫామ్ యూనిఫామ్
మరి జగన్మోహన్ రెడ్డికి కాపలా కాస్తున్నటువంటి ఇంటి దగ్గర రాత్రింబవళ్ళు నిద్ర మేలుకొని ఆ పెట్రోలింగ్ పెట్టుకొని ఆ గనులు పెట్టుకొని ఆయనకు సెక్యూరిటీగా ఉన్నటువంటి వాళ్ళు ఆ ఎందుకు సైలెంట్ గా ఉంటున్నారు? వాళ్ళు ఎందుకు సహాయ నిరాకరణ చేయటం లేదు? మా డిపార్ట్మెంట్ ను అవమానిస్తున్నారు, మా డిపార్ట్మెంట్ ను, మా డ్రెస్సును అవమానిస్తున్నారు, మా వృత్తిని అవమానిస్తున్నారు అన్న విషయాన్ని ఈ వీళ్ళు ఎవరైతే ఆ సంఘం ఉన్నారో వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడాలి కదా. మేబీ ఈ రోజు మాట్లాడే మాట వాళ్ళకి హట్టింగ్ ఉండొచ్చు, బట్ it is true.
సంఘము సంఘము రియాక్ట్ అవ్వాలి, పోలీసులు సుమోటోగా కేసు రికార్డ్ చేయొచ్చు.
వాళ్ళు ఈ రోజు నిన్న
చేయాలి.
ఎందుకంటే పోలీస్ యూనిఫామ్ని యూనిఫామ్ని ఆయన అవమానిస్తున్నాడు కాబట్టి సుమోటోగా కేసులు పెట్టొచ్చు.
ఇప్పుడు
ఎవరన్నా నీలాంటి లాయర్లు ఎవరైనా, లేకపోతే రామకృష్ణ గారు లాంటి లీగల్ ఎక్స్పర్ట్లు ఎవరైనా కోర్టులో కూడా కేసు వేయొచ్చు, పిల్లు వేయొచ్చు.
ఇప్పుడు కాదు, ఇప్పుడు నేను మాట్లాడుతాను. ఇప్పుడు నిన్న సెక్యూరిటీ ఇచ్చింది ఎవరు? అదే పోలీసులు. ఎంతమంది? వెయ్యి మంది పోలీసులు. అదే పోలీసులు ఆయనకు చుట్టూ ఉంటే అదే పోలీసుల మధ్య వాళ్ళు వింటుండగానే కొంతమందిని కొంతమంది పోలీసు వాళ్ళు మేము లాకప్ లో పెడతాం, సప్తస్వ దాటుకో, అదే వాళ్ళు వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు ఎందుకు పోలీస్ సంఘం రియాక్ట్ అవటం లేదు? ఎందుకు ఆ కానిస్టేబుల్ స్థాయి దగ్గర నుంచి హోంగార్డ్ స్థాయి దగ్గర నుంచి డీజీపీ వరకు ఎందుకు వాటి మీద ఎటువంటి ఆ స్పందన లేకుండా పోతుంది? భయపడా, లేకపోతే వాళ్లకు మనకెందుకు వచ్చింది అని అనుకోనే, లేకపోతే చూసి చూడట్టు వ్యవహారమా, లేకపోతే ఇంకో రకమా ఇంకో రకమా ఇంకో రకమా, ఏ రకమైనటువంటిది అది? అంటే డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ లో కల్ప్రిట్స్ కొంతమంది point zero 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 one percent ఉంటారు. ఆ point zero zero one percent నువ్వు తిట్టుకుంటావో ఏం చేసుకుంటావో ఆ సమస్య నుంచి ఆ సమాజంలోంచి వచ్చే సమా వాళ్ళు కూడా వాళ్ళని కూడా చీడపురుగులుగానే చూస్తుంది. కానీ మిగిలినటువంటి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది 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 పర్సెంట్ ఉన్నటువంటి స్వచ్ఛమైన నీతిగా నిజాయితీగా అర్ధరాత్రిన ట్రాఫిక్ పోలీస్ దగ్గర నుంచి, నైట్ బీట్ల దగ్గర నుంచి, ఆ ఎక్స్ట్రీమిస్ట్ ఏరియాల దగ్గర నుంచి నిద్ర ఆహారాలు మానేసి ఇట్లా విఐపీలకు సెక్యూరిటీ ఇస్తున్నటువంటి వాళ్ళని తప్పు చేశారు వాళ్ళు? ఎందుకు సహాయ నిరాకరణ ఎందుకు చేయకూడదు పోలీసులు? మేము ఈ రకంగా మా మీద మాట్లాడితే, మా డిపార్ట్మెంట్ విమర్శిస్తే మేము మేము సెక్యూరిటీని విత్డ్రా చేస్తాము, మేము మీ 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 ప్రోగ్రామ్స్ కు మేము సెక్యూరిటీ ఇవ్వలేము, మమ్మల్ని గౌరవించండి, మా వృత్తిని గౌరవించండి, మా మా యొక్క డ్రెస్సును గౌరవించండి, మీకేదైనా ప్రాబ్లం ఎవరితోనా పోలీస్ ఆఫీసర్తో ఉంటే మీరు పర్సనల్ గా వ్యక్తిగతంగా చూసుకోండి అన్న విషయాన్ని ఎందుకు చాలా మంది బయటకు వచ్చి మాట్లాడటం లేదండి? ఈ రోజు మనం ఏం మాట్లాడుతున్నాం?
దానికి ఎవరు సమాధానం చెప్పాలి? దానికి ఎవరు సమాధానం చెప్పాలి?
పోలీస్ డిపార్ట్మెంటే చెప్పాలి, పోలీస్ డిపార్ట్మెంటే చెప్పాలి, పోలీస్ డిపార్ట్మెంటే చెప్పాలి.
మొత్తం సమాజం అంతా ఆ రకంగా మాట్లాడితే సమాజం సమాజం అంతా చోద్యం చూస్తూ కూర్చుంది. ఎవరు సమాధానం చెప్పాలి?
ఇప్పుడు ఇప్పుడు మీరే చెప్పారు, ఇప్పుడు మీరే చెప్పారు వెంకటకృష్ణ గారు, పోలీస్ జీప్ ఎక్కి ఆ గాంజా మత్తులో ఉన్నాడు, పోలీ జీప్ ఎక్కి డ్యాన్స్ చేశాడు అంటే మనం ఎక్కడికి వెళ్తున్నాం?
ఆయన
ఏ సమాజం కోసం ప్రయత్నం చేస్తున్నాం?
మరి అదే మరి పోలీసులు ఏం చేస్తున్నారు?
ఏ మంచి కోసం ప్రయత్నం చేస్తున్నాం? మరి
పోలీసులు ఏం చేస్తున్నారు? జీపేకి డ్యాన్స్ చేస్తే
నేను నేను నా రిక్వెస్ట్ ఏంటంటే మీ మీ ఈ టీవీ నా రిక్వెస్ట్ ఏంటంటే
రేపొద్దున పోలీస్ స్టేషన్లో కూడా ఏమైనా చేస్తారు.
అంబటి రాంబాబు చేశాడు కదా
అదే
తొంభై తొమ్మిది
ఆల్రెడీ.
అంటున్నా, ఏమైనా చేస్తారు.
పాయింట్ తొమ్మిది తొమ్మిది పాయింట్ ఉన్నటువంటి అదే తొమ్మిది తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది పర్సెంట్ రాత్రింబవలు ఆరు నిమిషాలు కష్టపడే పోలీసులు దీన్ని ఖండించాలంటున్నాను నేను. ఇది మంది కామన్
ఖండించడం ఖండించడాలు అయ్యే ఖండించడాలు కాదండి, యాక్షన్ యాక్షన్ ఉండాలి. ఒక్క నిమిషం సాగర్ గారు, ఒక్క నిమిషం.
మరి ఆయనకే చెప్పాలి, సార్ మీరు ఇట్లా మాట్లాడొద్దు, మరి ఆయనకే చెప్పాలి, రిప్రజెంటేషన్ సార్ ఇటు మాట్లాడద్దు, డిపార్ట్మెంట్ అవమానించకరంగా మాట్లాడద్దు, మీకైనా పొలిటికల్ ఇష్యూస్ ఉంటే మీరు ఏదైనా చేసుకోని చెప్పాలి.
యా, ఇది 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 ఇదైతే చాలా చాలా పరాకాష్ఠకు చేరుతోంది వీళ్ళు చేస్తున్న చర్యలు.
మరి ఏంది డిపార్ట్మెంట్ అంటే మనము నిర్వీర్యం చేస్తామా?
ఇది law and order problem create చేయడంతో పాటు law and order problem create చేయడంతో పాటు ఎల్లుండి మోడీ గారి ప్రోగ్రాం నుంచి దయ ఒక్క నిమిషం సాగర్ సాగర్ ఒక్క నిమిషం please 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 Sagar Sagar ఒక్క ఒక్క నిమిషం సాగర్ సాగర్ ప్లీజ్ ఒక్క నిమిషం.
కాదు వెంకటకృష్ణ గారు, వెంకటకృష్ణ గారు నిర్వీర్యం చేయబోతున్నామా? department యొక్క నైతిక తరవాన్ని నిర్వీర్యం చేయబోతున్నామా?
Law and order problem create చేయడం ద్వారా రాష్ట్రంలో ఏదో జరిగిపోతుందనే ఒక ఇంప్రెషన్ ఇచ్చి పెట్టుబడుల్ని పరిశ్రమల్ని అడ్డుకోవడం అనే ఒక కుట్ర ఉందనేది ఒక అనుమానం అయితే, ఎల్లుండి ప్రధానమంత్రి గారి ద్వారా జరగాల్సిన yoga day, international yoga day నుంచి ప్రజలు పాపులారిటీ రాకుండా, దానికి పబ్లిసిటీ రాకుండా ఈ రకమైన ఇది ఒక ఎజెండా ఫిక్స్ చేస్తూ.